పార్థీయులు, మాదీయులు, ఏలామీయులు, మెసొపొతామియా, యూదయ, కప్పదొకియా, పొంతు, ఆసియా, పుగ్రియా, పంఫూలియా, ఐగుప్తు అనే దేశాల వారు, కురేనే దగ్గర లిబియా ప్రాంతాల్లో కాపురం ఉన్నవాళ్ళు, రోమా నుండి పరవాసులుగా వచ్చిన వాళ్ళు, యూదులు, యూదా మత ప్రవిష్టులు, క్రేతీయులు, అరబీయులు మొదలైన మనమందరం కూడా వీళ్ళు మన భాషతో జాగ్రత్తగా చూడండి ఏం చేస్తున్నారంటే వాళ్ళు దేవుని గొప్ప కార్యాలని వివరిస్తున్నారు. ఇది జరిగింది. మీకు అర్థమైందా? భాషతో మాట్లాడడం అంటే ఒక పదాన్ని ముందుకు వెనక్కి పలకటం కాదు, ఎదుటి వాళ్ళ భాషలో దేవుని యొక్క కార్యాలను వివరించడం, పలకడం, చెప్పటం. అది నీకు తెలియదు ఏం చెప్తున్నావో, కానీ వాడికి తెలుస్తుంది. నీకు అర్థమైందా? ఇప్పుడు నేను తెలుగోడిని, నాకు చైనా భాష రాదు, కానీ దేవుడు నన్ను అక్కడికి తీసుకెళ్ళిపోయాడు. నాకు తెలుగు భాష తప్ప ఏమీ రాదు అనుకుందాం, కానీ అక్కడ వాళ్ళకి దేవుని వాక్యం ప్రకటించడం దేవుని సంకల్పం. దేవుడు నాకు అప్పుడు భాషా వరాన్ని ఇస్తాడు. నేనే నా నోటితోనే వాళ్ళ భాషలో ప్రకటిస్తూ ఉంటా. వాళ్ళు ఆశ్చర్యపోతారు, ఇతనేంటి తెలుగోడు కదా, మన భాష వచ్చా ఇతనికి, ఎట్లా మాట్లాడుతున్నాడు, అయినా సరే దేవుని కార్యాలను వివరిస్తున్నాడే చక్కగా. ఇదిగో దేవుడు ఎట్లాంటి వాడు, దేవుడు ఎట్లా గొప్పవాడు, దేవుడు ఎట్లా శక్తివంతుడు, ఆయన మహోన్నతుడు అని దేవుని గురించి వీళ్ళు ప్రకటిస్తున్నాడే. ఇది భాషావరం ఆ దినమున అందరికీ దేవుడు ఇచ్చింది. ఎందుకు ఇచ్చాడు? అక్కడ రీజన్ కూడా ఉంది. ఎందుకంటే ఆకాశం కింద ఉన్న అనేక జనముల వాళ్ళు అక్కడ ఉన్నారు. మరి వాళ్ళకి వాళ్ళ భాషలో దేవుని కార్యాలు వివరించాలి, దేవుని ప్రణాళిక. కాబట్టి దేవుడు అక్కడ భాషావరాన్ని ఇచ్చాడు. ప్రతిసారి అట్లా ఇస్తాడంటే ఇవ్వడు. నీ ముందుంది అంతా తెలుగోళ్లే, వేరే భాషలో ఇచ్చి అనవసరంగా దేవుడు సమయాన్ని వృధా చేస్తాడా? ఆ దినాన భాషా వరం ఇచ్చి దేవుడు అన్య భాషతో ఎందుకు మాట్లాడించాడంటే, అక్కడ ఆకాశం కింద ప్రతి జనములో ఉన్న భక్తులందరూ అక్కడ ఉన్నారు. వాళ్ళకి దేవుని కార్యాలు వివరించాలంటే వాళ్ళ భాషలో వివరించాలి. ఇప్పట్లాగా ట్రాన్స్లేటర్లు లేరు అక్కడ. ఇప్పుడు ట్రాన్స్లేటర్లు ఉన్నారు. ఇప్పుడు నాకు హిందీ రాదు, హిందీ తెలుగు వచ్చిన ఒక ట్రాన్స్లేటర్ని పెట్టుకుంటే సరిపోతుంది. కానీ అక్కడ ట్రాన్స్లేటర్లు ఎవరున్నారు? తర్జుమా చేసేవాళ్ళు లేరు. కాబట్టి దేవుడు ఆ భాషల వరాన్ని, అన్య భాషల వరాన్ని అందరికీ ఇచ్చాడు. నీకు కూడా ఇస్తాడు. ఎప్పుడు? నీ ముందున్న వాళ్ళు నీ భాష కానప్పుడు, వాళ్ళకు దేవుని వాక్యం వివరించడం దేవుని సంకల్పమైనప్పుడు నీకు ఆ వరం ఇచ్చి నీ చేత కూడా దేవుడు పలికిస్తాడు. కాబట్టి దాన్ని ప్రాక్టీస్ చేయాల్సిన పని నీది కాదు. చాలామంది అంటారు భాషా వరాన్ని మనం ప్రాక్టీస్ చేయాలి. ఏం చేయాలంట? ప్రాక్టీస్ చేయాలి. ఏమని ప్రాక్టీస్ చేయాలి?
ఆ ఒక పదాన్ని రే భాష భాషిందరే బర్బా అని మనం ప్రాక్టీస్ చేయాలంట. ఇది ఎంత తప్పో తెలుసా? పరిశుద్ధాత్మను దూషించినట్లే ప్రాక్టీస్ చేయటం అంటే. ఇది చాలా తప్పు. నిజంగా భాష వరం అవసరమైతే దేవుడు నీకు ఇస్తాడు. నువ్వు ప్రాక్టీస్ చేసి సంపాదించుకునేది కాదు ఆ వరం, పరిశుద్ధాత్మ వరం. అట్లా చేస్తున్నావంటే నువ్వు చేసేది చాలా తప్పు. కాబట్టి అట్లా ప్రయత్నం చేయొద్దు. చాలామంది వాక్యం బోధిస్తూ బోధిస్తూ మధ్యలో ఏదో మాట్లాడేస్తారు. అది కావాలనే మాట్లాడతారో ఎదుటి వాళ్ళని మెస్మరైజ్ చేయటానికి. అంటే ఎదుటి వాళ్ళు అయ్యగారు ఏదో చెప్తున్నాడు అని ఎదుటి వాళ్ళని ఆశ్చర్యానికి లోను చేయటం కోసమో మాట్లాడుతూ ఉంటారు. అది వాళ్ళకి దేవునికి మాత్రమే తెలుసు. కాబట్టి ప్రాక్టీస్ చేయకూడదు. ప్రాక్టీస్ చేస్తే దేవుని ఆత్మను అది ఏమంటాం, దూషించినట్లుగానే ఉంటుంది. కాబట్టి పరిశుద్ధాత్మ వరం, అన్య భాష వరం దేవుడిచ్చాడు. ఎందుకంటే అక్కడ ఉన్న వాళ్ళందరికీ దేవుని వాక్యాన్ని వివరించాలి కాబట్టి. సరే అండి, ఇక్కడైతే మీరు ఒప్పుకుందాం. ఏమిటి, చాలామంది ఆ దేశం నుంచి, ఆ దేశం నుంచి, ఆ దేశం నుంచి, ఏది ఆకాశం కింద ఉన్న ప్రతి జన్మలోంచి వచ్చారు. సరే, దేవుడు కూడా వాళ్ళకు వాక్యాన్ని వివరించాలనుకున్నాడు, వాళ్ళ భాషలో భాష వరం ఇచ్చాడు. మరి అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో మరి అక్కడ కూడా భాషా వరం ఎందుకు ఇచ్చాడు దేవుడు చెప్పండి? అక్కడ కూడా ఉంది కదా. కొర్నేలి అని ఒక భక్తుడు ఉన్నాడు. ఈయన ప్రార్థన చేస్తూ ఉంటే అప్పుడు దర్శనమందు దేవుని దూత అతనికి కనపడి, కొర్నేలి, నీ ప్రార్థన వినబడింది, నీవు పేతురుని పిలిపించుకో, పిలిపించుకొని మీ ఇంట్లో ప్రేయర్ మీటింగ్ ఏర్పాటు చేసుకో, నీవు ఏ మాటలు విని రక్షణ పొందాలో అతడు చెప్తాడు, కాబట్టి పిలిపించుకో అని చెప్పాడు. వెంటనే ఈ కొర్నేలి ఇద్దరు ముగ్గురు మనుషులను పంపించి పేతురుని పిలిపించాడు. పేతురు వచ్చిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళందరితో విషయాన్ని చెప్పాడు. ఆ విషయాన్ని చెప్పిన తర్వాత చదువుదా ఇప్పుడు ఆ మాటలు. 10వ అధ్యాయం 44వ వచనం. 10వ అధ్యాయం 44వ వచనం. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదికి పరిశుద్ధాత్మ దిగెను. సున్నతి పొందిన వారిలో పేతురుతో కూడా వచ్చిన విశ్వాసులందరూ పరిశుద్ధాత్మ వరము అన్యజనుల మీద సైతం కుమ్మరించబడుట చూచి విభ్రాంతి నొందిరి. ఎలాగా అంటే వారు భాషలతో మాట్లాడుచూ దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు. ఇక్కడ కూడా అన్యులు గ్యాదర్ అయ్యారు. ఇంతకీ కొర్నేలి అంటే ఎవరు అనుకున్నారు? యూదుడు కాదు, ఈయన ఒక అన్యుడు. ఈయన తన ఇంటిలో ఆ గృహకూడిక చేసుకునేటప్పుడు ఎవరెవరిని పిలిచాడు? తన భాష ఉన్న వాళ్ళనే పిలవలేదు, తన స్నేహితుల్ని, బంధువుల్ని, వీళ్ళందరినీ కూడా గ్యాదర్ చేశాడు. అంటే వేరు వేరు భాషల్లో ఉన్న వాళ్ళందరినీ కూడా గ్యాదర్ చేశాడు అక్కడ. మీకు అర్థమైందా? ఒకసారి మళ్ళీ చెప్తున్నారు వినండి. కొర్నేలి ఇంటిలో గృహకూడిక జరుగుతుంది. దానికి మెసేజ్ ఇవ్వడానికి ఎవరు వచ్చారు? పేతురు వచ్చాడు. కొర్నేలి ఎవరిని ఇన్వైట్ చేశాడు?
చదువుదాం ఒకసారి పైన కూడా 24వ వచనం, 10వ అధ్యాయం 24వ వచనం. మరునాడు వారు కైసరయలో ప్రవేశించిరి. అప్పుడు కొర్నేలి తన బంధువులను ముఖ్య స్నేహితులను పిలిపించి వారందరి కోసం కనిపెట్టుకుని ఉన్నాడు. కొర్నేలి ఎవరెవరిని పిలిచాడు? బంధువులను పిలిచాడు, తన స్నేహితుల్ని, ముఖ్య స్నేహితులు అందరినీ పిలిచారు. కాబట్టి కొర్నేలు చేసే జాబ్ ఏంటి చెప్పండి? ఒక శతాధిపతి. ఈ శతాధిపతి ఈ దేశం నుంచి ఇంకో దేశానికి, ఈ ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్తూ ఉన్నప్పుడు చాలామంది అక్కడ పరిచయం అవుతూ ఉంటారు. ఈయన భాష కాకపోయినా వేరే భాష వాళ్ళు పరిచయం అవుతూ ఉంటారు, పరిచయం. కాబట్టి ఆ పరిచయస్తులందరినీ, ఆ స్నేహితులందరినీ గ్యాదర్ చేశాడు అక్కడ. ఇప్పుడు దేవుడు సంకల్పం ఉంది, వాళ్ళందరికీ కూడా వాళ్ళ భాషలో దేవుని కార్యాలు వివరించాలి. మరి పేతురు ఏ భాష మాట్లాడతాడు? ఒక్క భాష కదా పేతురు మాట్లాడేది. వాళ్ళ భాష పేతురే మాట్లాడలేదు కదా. అందుకనే పేతురు ఎప్పుడైతే ఎట్లాగా మాట్లాడుతూ ఉన్నాడో దేవుని గురించి, వెంటనే మిగతా వాళ్ళకు బహుశా వేరే భాష ఉన్నాడు, వాళ్ళకి ఏమి అర్థం కావట్లా, ఏంటో చెప్తున్నాడు, కొర్నేలి గారేమో పిలిచాడు, వచ్చాము, ఈయనేదో చెప్తున్నాడు, మాకేం అర్థం కావట్లేదు అని అనుకుంటున్న ఆ సమయంలో దేవుడు అక్కడకు కూడి వచ్చిన వాళ్ళందరి మీదకి పరిశుద్ధాత్మ వరాన్ని పంపించి అక్కడ కూడి ఉన్న వాళ్ళతోనే వాళ్ళ భాషలో ఎవరైతే వచ్చారో ముఖ్య స్నేహితులు, బంధువులు, వాళ్ళ భాషలో దేవుని కార్యాలు వివరించేలాగా దేవుడు చేశాడు. మీకు అర్థమైందా? దేవుడు భాషా వరాన్ని ప్రయోగించిన ప్రతిసారి ఇదే జరిగింది ఎక్కడైనా సరే. మీరు ఆలోచించండి, బైబిల్లో ఉన్న ప్రతి సందర్భాన్ని చూడండి. దేవుడు భాషా వరం ఉపయోగించిన సందర్భం ఎప్పుడంటే, ఇదిగో ఒకే భాష ఉన్నవాళ్ళు కాకుండా వేరు వేరు భాషలు ఉన్నవాళ్ళు అక్కడ ఉన్నప్పుడు దేవుడు భాషా వరం అని ఇచ్చేసి వాళ్ళందరికీ దేవుని కార్యాలు వివరించేలాగా చేశాడు. అప్పుడు చేశాడు, ఇప్పుడు చేస్తున్నాడు, ఇక ముందుకు కూడా చేస్తాడు. చాలామంది అంటారు భాషల వరం ఆగిపోయిందండి. ఆగిపోలేదు, నిలిచిపోయింది. మీకు అర్థమైందా? ఆగిపోవటానికి నిలిచిపోవటానికి అర్థం ఆగిపోలేదు, నిలిచిపోయింది. ఎందుకు నిలిచిపోయింది అంటే ప్రజెంట్ అందరూ లాంగ్వేజ్లు అందరికీ ఉంటున్నాయి. తెలుగు వాళ్ళు తెలుగు వాళ్ళకే చెప్పుకున్నారు వాక్యాన్ని, ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు చెప్తున్నారు వాక్యాన్ని, లేనప్పుడు ట్రాన్స్లేటర్లు ఉన్నారు. కాబట్టి ప్రజెంట్ స్టాండ్ అయి ఉంది, నిలిచిపోయింది. కానీ ఎప్పుడైనా అవసరమైతే దేవుడు తప్పనిసరిగా దాన్ని ఉపయోగిస్తాడు. మీకు అర్థమైందండి? కాబట్టి ఇప్పుడు ఈ దినాల్లో చాలామంది సంఘాల్లో మాట్లాడే ఆ భాష జాగ్రత్త, దేవుని పరిశుద్ధాత్మ అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు ఒక పదాన్నే ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి రిపీటెడ్గా పలుకుతుంటారు. ఇది లాంగ్వేజ్ అవ్వదు, భాష అవ్వదు.